గిరిజన మంత్రి ఈ రోజు రాజీనామా చేయాలి.
చేయాలి, చేయాలి.
మా కోసం ఎక్కడ గిరిజన నిరుద్యోగులను అక్రమ అరెస్టులు చేస్తున్నటువంటి ఈ పాలనని మేము ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
గిరిజన నిరుద్యోగులకి ఈ రోజు ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ ఆఫ్ చేస్తున్నటువంటి మంత్రి గారిని మేము రేపొద్దున మరి తప్పకుండా మేము మా గ్రామాల్లో, గ్రామ స్థాయిలో కూడా అడ్డుకుంటామని తెలియజేస్తున్నాం. అలాగే చేసిన వాడికి మేము ఎలాంటి గొడవలు లేకుండా, ఏమి లేకుండా శాంతియుతంగా వెళ్ళి మాట్లాడడానికి, అడగడానికి కూడా హక్కు లేదా సార్? రాజ్యాంగంలో ఆర్టికల్ 19A B C కూడా చెప్పింది సార్ క్లియర్గా. మేము ఎలాంటి గొడవలు లేకుండా, ఏం లేకుండా శాంతియుతంగా వెళ్ళి అడగవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేసింది సార్. మరి ఈరోజు ఆ రాజ్యాంగాన్ని కూడా వీళ్ళ అధికార పక్షంలో ఉండి, అధికారంలో ఉండి కూడా మేడం వాళ్ళందరూ ఎవరైతే ఈరోజు ప్రభుత్వం ఉందో, మరి మా గిరిజన మంత్రి గారు కూడా మరి వాళ్ళు మరి మా మీద ఈ విధంగా ఇలా పక్షపాతంలాగా మమ్మల్ని చూసి మా గిరిజన నిరుద్యోగులైనటువంటి డిఎస్సీ ఆస్పిరెంట్స్ అందరినీ కూడా ఇలాగా ఎక్కడ పడితే అక్కడ కట్టడి చేయడం అనేది మాకు చాలా బాధ అనిపిస్తుంది సార్. ఈ రోజు కనుక ఎవరైతే మాకు అరెస్ట్ చేసి ఉన్నారో, అరెస్ట్ చేసినటువంటి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి మా గిరిజన నిరుద్యోగులకి ఈ రోజు నీట్గా మధ్యాహ్నం ఆహారం పెట్టి సాయంత్రం చక్కగా రిలీజ్ చేయాలి సార్. రిలీజ్ చేయని పక్షాన మరి మేమైతే మా గిరిజన ప్రాంతాల్లో ఈ రోజు మాకు ఇక్కడ ఆఫ్ చేశారు, కానీ మా ఈ రోజు మేము ఇక్కడ ఉన్నప్పటికీ కూడా మాకు మా గ్రామ లెవెల్లో, మా గ్రామ స్థాయి లెవెల్లో కూడా చాలా ఉద్యమాలు జరుగుతాయి సార్. తప్పకుండా ఇదైతే వాస్తవం చెప్తున్నాను సార్ నేను. ఎందుకంటే ఈ రోజు అంత టీం అరెస్ట్ చేసినా మేము కూడా ఒక టీం ఇలా వచ్చాం. ఇంకా చాలా మంది కూడా ఈ రోజు సాయంత్రంకైనా సరే వస్తారు సార్. ఎందుకు ఎలాంటి వేరే రకమైనటువంటి ప్రలోభాలు ఇప్పుడు గురి చేయకుండా సార్ మాకు నీట్గా మాకు ఆఫీస్కి వెళ్ళనివ్వండి సార్. మేము ఏం చెప్పాం సార్ అక్కడ. మేము ఓన్లీ మాకు ఏవైతే అన్యాయం అయిపోయామో అవే అడుగుతాం సార్ క్లియర్గా. మరి దయచేసి మరి అధికారులందరూ కూడా అర్థం చేసుకొని మాకు అక్కడికి పంపించవలసిందిగా కోరుచున్నాం సార్.
కాదు కాదు, మేడం గారు ఎక్కడ ఉన్నారు?
అసెంబ్లీలో సార్.
మీరు ఎక్కడికి వెళ్ళాలి?
సార్ అంటే ఆఫీస్కి వస్తే సార్ మేము అక్కడికి వెళ్ళాం సార్, అంత స్తోమత లేదు సార్ మా దగ్గర సార్.
అదే మీరు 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 ఒకరు రండి మాతో. మేడం గారు ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి, లేదంటే
అవును సార్.
సార్ మేము ఉన్నది నలుగురే సార్.
ఫర్దర్ కార్యాచరణ అంటే
సార్ మా ఉన్న ఇద్దరు చేయండి
మేము నలుగురే కదా సార్.
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు వెళ్ళి ఎవరికి ఇస్తారు రిప్రజెంట్? మీరేం మీ రిప్రజెంటేషన్ అది అంటే దేని గురించి వెళ్తున్నట్లు
సార్ మీడియా ద్వారా మేము తెలియజేస్తాం
సార్ అయితే మీడియా ద్వారా
కాదబ్బా,
సార్, మేము ఆడే తెలియజేస్తాం సార్ మీడియా ద్వారా.
తెలియజేద్దామని సార్.
మీరేం తెలియజేయాలనుకుంటున్నారు?
అయితే ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి సార్, మేము ఇక్కడ మీడియా
పోస్టులని మా
ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
ద్వారా సార్, మీడియా ద్వారా కనుక మేడం దగ్గరికి వెళ్తే సార్ మా కోసం అక్కడ మాట్లాడుతుంది కదా అసెంబ్లీలో అని చెప్పి ఒక ఆలోచన ఇక్కడికి వచ్చాం సార్. మేము ఇప్పుడు అక్కడికి వెళ్ళే స్తోమత మా దగ్గర లేదు సార్, డబ్బులు లేదు సార్.
మీరు ఏమైనా రిప్రజెంటేషన్ తెచ్చారా?
రిప్రజెంటేషన్ నేను తేలేదు సార్, డైరెక్ట్గా
సార్
మరి
ఇక్కడ
రిప్రజెంటేషన్ ఇచ్చి అయిపోయారు సార్.
ఎలాగా దీంతో
ఫ్లెక్సీ ద్వారా వచ్చాం సార్.
సార్
మేము వచ్చారు మేడం గారికి
ఏమర్థం అవుతుంది?
రిప్రజెంటేషన్ తెచ్చి
చెప్పుకొని
కాదు కాదు, దీంతో ఏమి అర్థం అవుతుంది?
అడిగిస్తాం సార్ మేము.
సార్ మీకు విషయం సార్,
కదా దీంతో ఏం అర్థం అవుతుంది? అర్థం చేసుకున్నా కాబట్టి మీరు ఎంతవరకు వచ్చారు కాబట్టి
సార్ మేమైతే
ఒక విషయం వింటారా సార్? ఒకటి చెప్తున్నాను ఏంటంటే, మేము గత 3-4 నెలల నుండి పాటు మేము ఏంటంటే అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాం సార్.
చేస్తున్నాం సార్ మా
తప్పు కాదు.
ఈ విధంగా ఈ మాకు జరిగేటటువంటి 100% రిజర్వేషన్ కావచ్చు, జీవో నెంబర్ 3 కావచ్చు, ఆ తర్వాత మా ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా మాకే ఇవ్వాలని చెప్పేసి అనేకమైనటువంటి ఉద్యమాలు చేస్తున్నటువంటి పరిస్థితి నిరుద్యోగులుగా.
అవును సార్.
అట్లాంటి సమయాల్లో కూడా అనేక అనేక సందర్భాల్లో సీఎం గారు హామీ ఇచ్చారు, ఇటు మంత్రి గారు కూడా హామీలు ఇవ్వడం జరిగింది. అట్లాంటి సమయాల్లో కూడా ఈ రోజు వరకు ఒక్కటంటే ఒకటి ఒక్క విషయంలో కూడా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి. మరి అట్లాంటి అప్పుడు ఇప్పుడు మెగా డిఎస్సి రిలీజ్ చేసి ఎగ్జామ్స్ అయిపోయి వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఏంటంటే ఇది ప్లేస్మెంట్స్ కూడా ఇచ్చేసినటువంటి పరిస్థితి.
ప్లేస్మెంట్ కూడా ఇస్తారు.
మరి ప్లేస్మెంట్స్ ఇచ్చేసినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మేము గిరిజన బిడ్డలుగా, మా ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులుగా మాకు రేపొద్దున ఉద్యోగాలు ఎట్లా వస్తాయి సార్? మా ఉద్యోగాలు వేరే వాళ్ళకి కేటాయిస్తే మా పరిస్థితి ఏంటి సార్? మేము ఎట్లా బతికేది సార్?
మేము శాంతియుతంగానే వచ్చాం సార్. మేమైతే ఏదో వేరే చేద్దామని ఇదేమీ లేదు సార్.
మా బాధ, మా కష్టాన్ని, మా బాధల్ని తెలియచేద్దాం డైరెక్ట్గా వెళ్ళి. ఇన్ని నెలలు అవుతుంది, ఎవరు కూడా పరిష్కరించేటటువంటి పరిస్థితుల్లో లేరు.
ఎవరికి తెలియజేద్దామని వచ్చారు?
మమ్మల్ని కాపాడేదైనా కానీ పోషించేదైనా కానీ
సార్ వినతి పత్రాలు అయితే ఇచ్చి ఇచ్చి అలసిపోయాం
మీరు వినతి పత్రం ఇది
ఎవరైనా కానివ్వండి సార్.
అదే సార్, వినతి పత్రం ఇచ్చి ఇచ్చి అలసిపోయాం సార్.
ఒకటి. కొన్ని ఏదైనా ధర్నాలు
వినతి పత్రాలు సార్, పత్రాలు అవి
వినతి పత్రాలు అనేకంగా
కాదు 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 కాదు
పేపర్ అని
ఇచ్చాం సార్.
కాదు కాదబ్బా, మీరు ఏదైనా ధర్నాలు రాస్తారోకోలు చేసేటప్పుడు పోలీసులకు ఇంటిమేషన్ ఇవ్వాలా,
చెప్పి బయట పెడేస్తున్నారు సార్. దానివల్ల
అవును
ఒక పెర్మిషన్ తీసుకోవాలా? హౌస్ ముట్టడులు అనేది చేయకూడదు.
అవును
ఏదో మీరు ఒక సాంప్రదాయబద్ధంగా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాలా.
సార్.
అదేది లేకుండా సింపుల్గా మీరు వచ్చేసి దొంగదారుల్లో వచ్చి ఏంది ఇది?
సార్ ఇప్పుడు మేము ఏ దారి వచ్చినంటే మేము కూర్చుందాం అనుకున్నాం సార్.
అది ఏంది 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 ఇది? అంటే ఇది మీరు ఏం మెసేజ్ ఇస్తుంటారు మీరు?
ఇప్పుడు హౌస్ పార్ట్ ఆఫీస్ ముందు ఒక అరగంట సార్
దయచేసి మీరు దయచేసి ఈ విధంగా అయితే మాత్రం క్రిమినల్ కేసులు అవుతాయి.
సార్, మీరు అనే మాటకి ఒక విషయం, మా
మీరు క్రిమినల్ కేసులు అవుతాయి బాబు. దయచేసి
సార్
నిరుద్యోగులుగా మేము 2
మీరు
ఇప్పుడు సార్
సార్
జీపుల కింద వస్తే
కాదు
క్రిమినల్ కేసులో మేము ఏం
వెయిట్ వెయిట్ సార్
మొత్తం ఒక 15
దాడులు ఏం చేయలేదు
అయితే సార్
మందిని మీరు హౌస్ అరెస్ట్ చేశారు.
కదా సార్.
ఇప్పుడు పోలీసు మీ డిపార్ట్మెంట్లో మీరే
మీ దగ్గర ఎవరి దగ్గర అయినా రిప్రజెంటేషన్ ఉందా? మీరు రిప్రజెంటేషన్ ఇస్తామంటే తండ్రి మీ దగ్గర నుండి తీసుకెళ్ళి మీకు రిప్రజెంటేషన్ ఇప్పిస్తాం. అంతేగాని ఈ విధంగా యాటిట్యూడ్ అయితే కరెక్ట్ కాదు.
రిప్రజెంటేషన్ ఉన్నట్టు
కాదు కాదు, ఈ విధమైన యాటిట్యూడ్ అయితే వెళ్తాము, ఇంటి మీద పడతాము, లేకపోతే ఇంకోటి చేస్తామని కరెక్ట్.
సార్ ఇంటి మీద పడ్డానికి మేము రాలేదు సార్.
మీరు పోలీస్
దయచేసి
రాలేదు సార్. అవును సార్,
పర్మిషన్ తీసుకున్నారా?
అక్కడికి వెళ్ళి చెప్పుకుంటే పలానా దగ్గర వచ్చారు అని మీడియా ద్వారా చెప్పడానికి వచ్చాం సార్.
మీరు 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 పెర్మిషన్ తీసుకోరు. ఇప్పుడు మీరు 100-200 మందితో మీరు ప్లాన్ చేశారు ఈరోజు.
అవును సార్, అవును
మీరు ఏమైనా పెర్మిషన్ తీసుకున్నారా? పెర్మిషన్కి అప్లై చేస్తారా కనీసం?
సార్ పర్మిషన్ పట్టుకొని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎందుకు సార్ చేయడం చెప్పండి?
మరి ఏమీ లేకుండా ఎలాగా ఇదేంటిది? మరి ఇదంతా కూడా వైలేషన్ ఆఫ్ లా.
ఎన్ని ఎన్ని పర్మిషన్ల కోసం తిరుగుతాం సార్?
ఇది కాదు కాదు, ఇదంతా వైలేషన్ ఆఫ్ లా, ఇదంతా వైలేషన్ ఆఫ్ లా.
పర్మిషన్లు అడుగుతున్నాం సార్.
దయచేసి మీరు రిప్రజెంటేషన్ రాసుకురండి.
ఎవరు ఏడు దేనికి వెళ్తారు?
మీరు రిప్రజెంటేషన్ రాసుకురండి. మీ బాధ అయితే ఉందో దాంట్లో క్రోడీకరించండి.
తీసుకెళ్ళి ఇద్దరు ఇద్దరు పంపిస్తాము, ఇద్దరు పంపిస్తాము.
మీరు క్రోడీకరించండి, తప్పకుండా మేము దగ్గరుండి ఇప్పిస్తాము. మీరు ఐదుగురు రండి, మేము దగ్గరుండి తీసుకెళ్తాం.
అలాగే సార్. సార్ అయితే ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళకి వదిలేండి సార్ మా వాళ్ళకి.
రిప్రజెంటేషన్ రాసుకురండి.
మా వాళ్ళు 15 మంది
మేము అరెస్ట్ చేయలేదు. మీరు అది
సార్
సార్, మా
కన్ఫర్మ్ చేసుకోండి.
ఇప్పుడు తీసుకెళ్ళారు కదా సార్, తీసుకెళ్ళారు సార్.
మీరు మీకు అరెస్ట్ అయితే అరెస్ట్ ప్రాసెస్ అనేది వేరేగా ఉంటుంది. ఇప్పుడు మీకు అరెస్ట్ ఏం చేశారా?
సార్ ఇప్పుడు స్టేషన్కి తీసుకెళ్ళారు కదా సార్.
మీకు ఏం చేయలేదు కదా.
లేదు సార్, లేదు. అవును
మీరు చేయవలసిన ప్రాసెస్ మీరు చేయండి.
సార్ ఇప్పుడు ఏంటంటే మీరు
వాళ్ళకి అరెస్ట్ చేస్తే వాళ్ళకి అరెస్ట్ చేసిన లేదా వాళ్ళకి కనుక్కోండి. మీరు వాళ్ళతో మీరు వకాలతో పుచ్చుకొని ఇలా చేయడం కరెక్ట్ కాదు. మీరు ఏదైనా రిప్రజెంటేషన్ ఉంటే ఇవ్వండి.
సార్, ఇప్పుడు ఇక్కడ స్టేషన్కి తీసుకెళ్ళారు కదా సార్ మా వాళ్ళు.
మీరు ఏదైనా రిప్రజెంటేషన్ ఉంటే ఇవ్వండి దయచేసి. మీరు రిప్రజెంటేషన్ లేకుండా అదే మీరు ఎవరికైతే అరెస్ట్ చేసినా మీరు అనుకుంటున్నారో మీరు వాళ్ళకి అడగండి.
సార్ ఇప్పుడు మా వాళ్ళు స్టేషన్లో పెట్టారు కదా సార్, మీరు అరెస్ట్ చేసినట్టా లేకపోతే అరెస్ట్ చేయనట్టా సార్?
మీరు బాగా అరెస్ట్ చేసిన తర్వాత వస్తారు కదా బాబు,
వాళ్ళంటే వాళ్ళు ఇప్పుడు లేరు సార్, ఆ స్టేషన్లో ఉన్నారు. మేము సార్
అవును సార్.
తర్వాత వస్తారు కదా.
అట్లా కాదు సార్.
మీరు లాజికల్గా మాట్లాడుకుంటే నేను 100 లాజికల్గా మాట్లాడతా. ఈ లాజికల్ మాట్లాడుకుని మీరు కరెక్ట్ కాదు ఇది.
సార్ ఇప్పుడు స్టేషన్లో పెట్టాలి సార్.
మీరు రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే మీరు రేపు మీకు వైట్ పేపర్ అన్నీ ఇస్తారు ఇక్కడ. మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, మేము తీసుకెళ్తాం.
సార్ అయితే ఇప్పుడు సార్ ఇప్పుడు మీ దగ్గరికి రావడానికి అవకాశం కల్పించండి సార్.
తీసుకెళ్తాం, దగ్గర తీసుకెళ్తాం.
మేము ఇప్పుడు రిప్రజెంటేషన్ పట్టుకొస్తాం సార్.
రండి రండి, మా దగ్గర రండి, మీరు రండి, పదండి.
తీసుకెళ్తాం, మేము తెప్పిస్తాం, పంపిస్తాం.
రిప్రజెంటేషన్ రాస్తారా?
రాయండి.
రాయండి, మీరు పంపిస్తారండి.
మీరు రిప్రజెంటేషన్ నేనే ఉంటాను, నాతోనే ఉండండి. నేను మీతోనే వస్తే దగ్గర రిప్రజెంట్ ఇప్పిస్తానండి. ప్లీజ్ ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవాలి.
మేము నడుచుకుంటూ వచ్చేస్తాం సార్. అయితే
మేమే వెహికల్ ఎక్కించాం, మీరు వెహికల్ ఎక్కించే పరిస్థితి ఉండదు.
మేము వెహికల్ ఎక్కించండి బాబు, నడిపించారు పని మేము ఎందుకు?
ప్లీజ్. అరే మీరు కోరిన ఎక్కించమన్నట్లు ఉన్నారు. మీరు ఎక్కించమని మా దగ్గర వెహికల్ కూడా లేదు.
సార్ అయితే ఆ మీడియా మిత్రులు కూడా అక్కడ మా కోసం సమాధానం చెప్తుందేమో, ఎలాగైనా సరే అసెంబ్లీలో ఉంది కదా, మేము ఇక్కడికి వస్తే ఏదో మా కోసం మాట్లాడుతుందని ఒక చిన్న ఆశతో వచ్చాం సార్. ఈ రోజు ఆశ కూడా లేకుండా మరి అధికార పక్షం వాళ్ళు ఉంచుకొని ఈ రోజు మాకు నిరుద్యోగులుగా మాకు అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు ఇది సమంజసం సార్? ఎందుకంటే ఈ రోజు మేము నష్టపోతున్నాం. మా ప్రాంతాల్లో ఉన్నటువంటి మా గిరిజన ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఈ రోజు కనీసం అంటే కనీసం మా కోసం నోరు మెత్తనటువంటి పరిస్థితులు సార్. ఇలాంటి పరిస్థితుల్లో మా మంత్రి కదా, మేము గెలిపించుకున్న మంత్రి కదా అని చెప్పి మేము అడుగుదామని వచ్చామండి. ఈరోజు మాట్లాడదామని వచ్చేసరికి మాకు కనీసం అంటే కనీసం ఈ రోజు మంత్రి ఆఫీస్ దగ్గర కూడా మాకు వెళ్ళనివ్వనటువంటి పరిస్థితి సార్. ఈరోజు మేము ఓటేసాం సార్, మాకు ఓటు హక్కు ఉంది. ఓటేసినటువంటి ఓటు వేసిన వాడికి మేము ఎలాంటి గొడవలు లేకుండా ఏమి లేకుండా శాంతియుతంగా వెళ్ళి మాట్లాడడానికి అడగడానికి కూడా హక్కు లేదా సార్? రాజ్యాంగంలో ఆర్టికల్ 19A B C కూడా చెప్పింది సార్ క్లియర్గా. మేము ఎలాంటి గొడవలు లేకుండా ఏం లేకుండా శాంతియుతంగా వెళ్ళి అడగవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేసింది సార్. మరి ఈరోజు ఆ రాజ్యాంగాన్ని కూడా వీళ్ళ అధికార పక్షంలో ఉండి అధికారంలో ఉండి కూడా మేడం వాళ్ళందరూ ఎవరైతే ఈరోజు ప్రభుత్వం ఉందో మరి మా గిరిజన మంత్రి గారు కూడా మరి వాళ్ళు మరి మా మీద ఈ విధంగా ఇలా పక్షపాతంలాగా మమ్మల్ని చూసి మా గిరిజన నిరుద్యోగులైనటువంటి డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరినీ కూడా ఇలాగా ఎక్కడ పడితే అక్కడ కట్టడి చేయడం అనేది మాకు చాలా బాధ అనిపిస్తుంది సార్. ఈ రోజు కనుక ఎవరైతే మాకు అరెస్ట్ చేసి ఉన్నారో అరెస్ట్ చేసినటువంటి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి మా గిరిజన నిరుద్యోగులకి ఈ రోజు నీట్గా మధ్యాహ్నం ఆహారం పెట్టి సాయంత్రం చక్కగా రిలీజ్ చేయాలి సార్. రిలీజ్ చేయని పక్షాన మరి మేమైతే మా గిరిజన ప్రాంతాల్లో ఈ రోజు మాకు ఇక్కడ ఆఫ్ చేశారు కానీ మా ఈ రోజు మేము ఇక్కడ ఉన్నప్పటికీ కూడా మాకు మా గ్రామ లెవెల్లో మా గ్రామ స్థాయి లెవెల్లో కూడా చాలా ఉద్యమాలు జరుగుతాయి సార్. తప్పకుండా ఇదైతే వాస్తవం చెప్తున్నాను సార్ నేను. ఎందుకంటే ఈ రోజు అంత టీం అరెస్ట్ చేసినా మేము కూడా ఒక టీం ఇలా వచ్చాం. ఇంకా చాలా మంది కూడా ఈ రోజు సాయంత్రంకైనా సరే వస్తారు సార్. ఎందుకు ఎలాంటి వేరే రకమైనటువంటి ప్రలోభాలు ఇప్పుడు గురి చేయకుండా సార్ మాకు నీట్గా మాకు ఆఫీస్కి వెళ్ళనివ్వండి సార్. మేము ఏం చెప్పాం సార్ అక్కడ. మేము ఓన్లీ మాకు ఏవైతే అన్యాయం అయిపోయామో అవే అడుగుతాం సార్ క్లియర్గా. మరి దయచేసి మరి అధికారులందరూ కూడా అర్థం చేసుకొని మాకు అక్కడికి పంపించవలసిందిగా కోరుచున్నాం సార్. ఆఫీస్కి వస్తే సార్ మేము అక్కడికి వెళ్ళాం సార్, అంత స్తోమత లేదు సార్ మా దగ్గర సార్.
కానీ మీరు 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 ఒకరు రండి మాతో, మేడం గారు ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి, లేదంటే
అవును సార్.
సార్ మేము ఉన్నది నలుగురే సార్, మేము నలుగురే కదా సార్.
ఫర్దర్ కార్యాచరణ చేయండి. అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు వెళ్ళి ఎవరికి ఇస్తారు రిప్రజెంట్? మీరే మీ రిప్రజెంటేషన్ అది అంటే దేని గురించి వెళ్తున్నట్టు
సార్ మీడియా ద్వారా మేము
సార్ అయితే మీడియా ద్వారా
కాదబ్బా?
తెలియజేస్తున్నాం కదా సార్.
తెలియజేద్దామని సార్.
మీరేం తెలియజేయడానికి వెళ్తున్నారు? రిప్రజెంటేషన్ తెచ్చారా?
రిప్రజెంటేషన్ ఏం చేయలేదు సార్, డైరెక్ట్గా
మరి
సార్ రిప్రజెంటేషన్.
ఇప్పుడు ఇది
ఇప్పుడు ఎలా?